ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ ఎవరు రాలేదా?
Sir sir
అసలు వీడియో ఎందుకు పడ్డది కదా నీ ఫోన్.
sir okay. కొంచెం.
ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థలం ఉండి నిరుపేద కుటుంబాలు అయి ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకు కొన్ని గైడ్లైన్స్ ప్రకారం 600 స్క్వేర్ ఫీట్స్ స్థలం లోపల ఉండి ఇల్లు కట్టుకోవాలనుకుంటున్న వాళ్ళకు telangana గవర్నమెంట్ 5 లక్షల రూపాయల డబ్బులు ఇచ్చుకుంటూ ఇల్లు కట్టించే కార్యక్రమం చేపట్టింది. దానికి అందులో ఎంపికైన ప్రతి ఒక్క లబ్ధిదారుకు కృతజ్ఞతలు. దానిలో భాగంగా నేడు ఇందిరమ్మ ఇళ్ళ పట్టాల పంపిణీ జరుగుతుంది. ఈ పట్టాల పంపిణీలో ఎంపికైన మీ అందరికీ శుభాకాంక్షలు. మీరు ఈ పట్టాలు తీసుకున్న తర్వాత మీ స్థలంకు మీ వార్డుకు సంబంధించిన వార్డ్ ఆఫీసర్ వస్తారు. వార్డ్ ఆఫీసర్ వచ్చి ఫోటో తీసుకుంటారు. ఓపెన్ ల్యాండ్ ఉండగా ఫోటో తీసుకుంటారు ప్రతి ఒక్కరు. ఈ ఓపెన్ ల్యాండ్ ఫోటో తీసుకున్న తర్వాత మీరు ఆ స్థలంలో నిర్మాణం వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం నిర్మాణం స్టార్ట్ చేసుకోవాలి. బేస్మెంట్ లెవెల్ పునాదుల వరకు మీరు నిర్మాణం చేసుకున్నాక వారం రోజుల లోపు మీ అకౌంట్లకు, ఎవ్వరి చేతులకు రావు డబ్బులు, మీ అకౌంట్లకు మీ సొంత బ్యాంకు ఖాతాలకు 1,00,000 రూపాయలు వస్తాయంట. బేస్మెంట్ కట్టుకున్నాక వెంటనే వారం రోజుల లోపల వస్తాయి. మళ్ళీ మీరు ఆ బేస్మెంట్ అయిపోయినాక వారం రోజుల లోపల గోడలు లావట్టుకోవచ్చు. గోడలు లావట్టుకున్నాక మళ్ళీ ఒక వారం రోజుల లోపల 1,00,000 రూపాయలు వస్తాయి. 1,00,000 రూపాయలతో దాదాపు ఈ గోడలన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ గోడలు కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ వాటి ఫోటో తీసుకుంటారు. ఫోటో తీసుకొని ఆ ఫొటోస్ అప్లోడ్ చేస్తారు. చేసిన తర్వాత స్లాబ్ చేసుకోవడం జరుగుతుంది. స్లాబ్ వేసుకున్న సమయంలో స్లాబ్ వేసుకున్నాక 2 లక్షల రూపాయలు వస్తాయి. మీ పైన బరువు పడకుండా ఉండడానికి గవర్నమెంట్ మీకు ఫస్ట్ 1,00,000, తర్వాత 1,00,000 గోడల దాకా అయిపోయినాక 2 లక్షల రూపాయలు స్లాబ్ వరకు ఇస్తారు. స్లాబ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి సంబంధించిన పూతలు చేసుకొని వాష్రూమ్, లాట్రిన్ బాత్రూమ్ కట్టుకొని కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ 1,00,000 వస్తాయండి. ఈ రకంగా ఎవ్వరూ మిమ్మల్ని ఇది చేయాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. మీరు నిర్మాణం ఏ రకంగా ఎంత తొందర చేసుకుంటే అంత తొందరగా మీకు డబ్బులు వస్తాయి. మీరు 2 నెలల్లో కంప్లీట్ చేసుకుంటారా, 3 నెలల్లో కంప్లీట్ చేసుకుంటారా, అది మీ మీద.
ఇంకొక స్కీమ్ కూడా ఇచ్చిందమ్మా. ఇప్పుడు ఇల్లు లేని నిరుపేదలే ఈ ఇల్లు కట్టుకోవడానికి లబ్ధిదారులు. కాబట్టి ఇప్పుడు మీరు ఫస్ట్ బేస్మెంట్ కట్టుకోవడానికి మీ దగ్గర 1,00,000 రూపాయలు డబ్బులు లేవు. అయ్యో మా దగ్గర డబ్బులు లేవు కదా, మేము కట్టుకోవాలంటే మాకు ఎట్లా, మీరు ఇస్తా అంటేనే మేము కట్టుకుంటాం కదా అంటే గవర్నమెంట్ ఒక స్కీమ్ పెట్టింది. మీకే మహిళా సంఘం ద్వారా 1,00,000 రూపాయలు ఫస్ట్ ఆపిస్తుంది. ప్రతి ఒక్కరు డబ్బులు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే 1,00,000 రూపాయలు మహిళా సంఘం ద్వారా రుణం ఇప్పిస్తారు. ఆ డబ్బులు తీసుకొని మీరు బేస్మెంట్ కట్టుకున్న వెంటనే మీకు 1,00,000 రూపాయలు వస్తాయి. వీటిని మళ్ళీ మీరు దానిపైన కట్టుకోవడానికి మీకు ఉపయోగం పనికొస్తుంది. ఈ రకంగా తీసుకొని మీరు ఇల్లు కట్టుకోవడానికి గవర్నమెంట్ మీ అందరికీ చేయూతనిస్తుందమ్మా. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగం చేసుకొని మీ సొంత ఇంటి కలను మీరు ఉపయోగించుకోగలరని మీ అందరికీ చెప్తున్నామ్మా. Thank you అమ్మా.